Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు మార్చి ఒకటిన జమ. సో జీతాలతో పాటుగా జమ అయ్యే డిఏ, డిఆర్ అరియర్స్ టేబుల్ అయితే విడుదల. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు నెలకు regular salary bill preparation Nidhi portal updates అండి. తాజా సమాచారము. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి రెగ్యులర్ శాలరీ బిల్ ప్రిపరేషన్ కోసం నిధి పోర్టల్లో ఆప్షన్ అందుబాటులోకి వచ్చింది. అందువల్ల అన్ని డీడీఓస్ అందరు డీడీఓస్ తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది టైం బౌండ్ వర్క్ కావడంతో శాలరీ బిల్లులను ఈ తాజా అప్డేట్లకు అనుసంధానించి వెంటనే ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే రెగ్యులర్ పేరోల్ అనేది మనకు టైం బౌండ్ ఆప్షన్ అనమాట. సో కాబట్టి లిమిటెడ్ పీరియడ్ టైం వరకే ఉంటుంది. ఈలోపే డీడీఓలు మన బిల్లులన్నీ కూడా అప్లోడ్ చేసేయాల్సి ఉంటుంది ఈ హెర్బ్ పేరోల్ నందు. ఇక గత కొన్ని నెలలుగా గత నెల సమస్యలు మరియు తాజా మార్పులండి. గత నెలలో కొన్ని అప్డేట్స్ కారణంగా శాలరీ బిల్లుల ప్రాసెసింగ్ అనేది ఆలస్యమైంది. ఈ నెల ఉద్యోగులకు సంబంధించిన ఎర్నడ్ లీవ్స్ మరియు అడిషనల్ ఇంక్రిమెంట్ డీటెయిల్స్ను హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలి అని సూచించబడింది. సో మరి పెండింగ్ ఈ పెండింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ నెలలో పూర్తి చేయాలని ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. సో త్వర త్వరగా డీడీఓలు అయితే ఇన్ టైంలో ఈ సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేర్ల పేర్లందు ఇవన్నీ కూడా మనకు అడిషనల్ ఇంక్రిమెంట్స్ అయితేనేమి ఈ డీటెయిల్స్ అన్ని హార్డ్ కాపీ రూపంలో సమర్పించాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ నెల శాలరీ బిల్లుల ప్రాసెసింగ్ సమయంలో టోకెన్ నెంబర్లు కూడా సంబంధిత అధికారులకు అందించబడుతున్నాయి. ఇటీవల ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ జీతాలు ఒకటో తారీఖునే, సో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఒకటో తారీఖునే జీతాలు, పెన్షన్లు చెల్లింపులు చేయాలి అని ముఖ్యమంత్రి గారు స్వయంగా హామీ జారీ ఆదేశాలు జారీ చేశారనమాట ఆర్థిక శాఖతో. ఎందుకంటే చాలా వరకు కంప్లైంట్స్ అయితే వెళ్ళాయండి. ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు జమ కావడం లేదు, ఐదు ఆరు తేదీలు అవుతున్న నేపథ్యంలో సో సీఎం గారి దృష్టికి వచ్చిన నేపథ్యంలో ఆర్థిక శాఖతో స్వయంగా ముఖ్యమంత్రి గారు ఈ విధంగా అయితే ఆదేశాలు జారీ చేశారు. మరి చూడాలి ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు జమ అవుతాయా లేదా అనేది. సో జీతాలు, పెన్షన్ల అప్డేట్ సిఎఫ్ఎంఎస్ నుంచి పెన్షన్ల బిల్లులు అప్లోడ్ అవుతుంది. జీతాల చెల్లింపులు ఈ నెల ఆహ్, అబ్జర్వేషను. ఈ సమీక్షలో ఏపీ ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటుందా? మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రభుత్వము వెంటనే స్పందిస్తుందా? ఆర్థిక శాఖ చర్యలు తీసుకుంటుందా? ఫిబ్రవరి జీతాలు మార్చి ఒకటిననే శాలరీలు అందుతాయా అనే అంశాన్ని గమనించాల్సి ఉంది. పదివేల మంది ఉద్యోగ పెన్షనర్లు ఈ మేరకు ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ నెల నిధి పోర్టల్లో అప్డేట్ ప్రకారంగా జీతాలు ఒకటో తేదీనే, మార్చి ఒకటో తేదీనే విడుదల అవుతాయని. ఇక ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఈ మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి యొక్క పే స్లిప్స్ను నిధి యాప్లోను అలాగే నిధి వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ ముప్పై రోజులు ఉన్నటువంటి నెల అయితే పే స్లిప్స్ అనేది రెండు రోజుల ముందు జనరేట్ అవుతాయండి. ఈ నెల ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయి కాబట్టి మనకు ఇరవై ఆరో తేదీనే pay slips mid night generate అవుతాయన్నమాట. ఇకపోతే డిఏ, డిఆర్ అరియర్స్ చెల్లింపుల గురించినటువంటి వివరాలు తెలుసుకుందాము. సో గతంలో మనకు జీఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా ముప్పై పాయింట్ సున్నా మూడు ఉన్నటువంటి డిఏ డిఆర్ను ఒక మూడు పాయింట్ ఆరు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచుతూ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే డిఏడిఆర్ చేరుకోవడం జరిగిందనమాట, ఈ మేరకు జీవో ఉత్తర్వుల ప్రకారంగా. సో ఈ జీవోనైతే మనం ఇప్పుడు పరిశీలిద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, Government of Andhra Pradesh Financial Department నుంచి జిఓఎంఎస్ నెంబర్ థర్టీ అనేది మనకు fifteenth March two thousand twenty ఫోర్న release అయిందనమాట. సో ఈ జీవోలో పేర్కొన్న ముఖ్యమైన అంశం డైరెక్ట్గా వెళ్ళిపోదాము. So government hereby orders the revision of dearness allowance D A to employee of Government of Andhra Pradesh from thirty point zero three percent to మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపుతో thirty three point six seven percent of the basic pay with effect from first July two thousand twenty three. So two thousand twenty three July D A అండి ఇది. సో మనకి ఇదే ఇంప్లిమెంట్ అవుతుంది. దీని తర్వాత మళ్ళీ మూడు డిఏలు అయితే మనకు పెండింగ్లో ఉన్నాయి. వాటి గురించి తర్వాత అయితే డిస్కస్ చేద్దాము. ఇకపోతే మనకి ఈ డిఏ ఇంప్లిమెంటేషన్ క్యాష్ రూపంలో ఇప్పుడు ఇచ్చారు, అరియర్స్ ఎన్ని ఉన్నాయి అనేది తెలుసుకుందాము. The dearness allowance sanctioned in the above para shall be paid in cash with, అంటే క్యాష్ రూపంలో, salary of July two thousand twenty four which is payable in August two thousand twenty four. అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు నెల జీతంతో కలిపి ఇచ్చారు. కానీ ఇది జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ కాబట్టి ఇక్కడ మనకు ఎగ్జాక్ట్గా పన్నెండు నెలల అరియర్స్ అయితే ఉన్నాయి. The arrears, the twelve months arrears on account of payment of dearness allowance for the period from first July two thousand twenty three to thirty June two thousand twenty four shall be paid in three equal installments in the month of September two thousand twenty four first installment, అలాగే December two thousand twenty four second installment and March two thousand twenty five thirty third installment. అంటే ఇప్పుడు మనకు ఈ మార్చి ఒకటో తేదీన చెల్లించాల్సినటువంటి ఎరియర్స్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ రావాల్సి ఉంది. సో మరి ఎంతెంత ఎవరి బేసిక్ ఆధారంగా ఎంతెంత రావాలి అనేది తెలుసుకుందాము. అసలు ప్రభుత్వము ఈ డిఏ బకాయిలు చెల్లిస్తుందా? ఇంతవరకు ఎన్ని బకాయిలు పెండింగ్లో ఉన్నాయి? అవి కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇది డిఏ అరియర్ టేబుల్ అండి. మనకి ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వరుసగా జూలై రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై నెలల బకాయిలు ప్రభుత్వము చెల్లించలేదు. అలాగే జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏకి ముప్పై ఒక నెలలు అరియర్స్ ఉన్నాయి, చెల్లించలేదన్నమాట. సో అదేవిధంగా జూలై రెండు వేల పంతొమ్మిది, అలాగే రెండు వేల ఇరవై జనవరి జూలై, రెండు వేల ఇరవై ఒకటి జనవరి జూలై, రెండు వేల ఇరవై రెండు జనవరి జూలై, రెండు వేల ఇరవై మూడు జనవరి జూలైకి సంబంధించి వరుసగా మనకు థర్టీ థర్టీ ట్వంటీ ఫోర్ ఈ విధంగా లిస్ట్ అయితే చూసుకోవచ్చు. టోటల్ ఇవన్నీ కూడా మనకు రెండు వందల నెలలకు సంబంధించి బకాయిలు ఉన్నాయి. ఇందులో మనకు కొన్ని నెలలు కరోనా సాకుతో కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ మాట్లాడుకోబోయే డిఏ అనేది జూలై రెండు వేల ఇరవై మూడుకు సంబంధించింది. ఇదే జిఓఎంఎస్ నెంబర్ థర్టీ డిఏ అండి. సో ఇక్కడ మనకు జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు నెలలకు సంబంధించినటువంటి ఇక్కడ పన్నెండు నెలల అరియర్స్ త్రీ ఇన్స్టాల్మెంట్లో చెల్లింపులు చేయాల్సి ఉంది. సో ప్రజెంట్ మనం తీసుకుంటున్నటువంటి డిఏ అని డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం. మరి ఈ జిఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా ఉన్నటువంటి పన్నెండు నెలల అరియర్స్ని త్రీ సమాన వాయిదాల్లో త్రీ ఇన్స్టాల్మెంట్ ఈక్వల్ ఇన్స్టాల్మెంట్లలో చెల్లింపులు జరగాలి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. దీనికి సంబంధించి సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్ బిల్స్ అయితే ఎనేబుల్ కావాల్సి ఉంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ అరియర్ అమౌంట్ బిల్లులో పెట్టడానికి సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్ బిల్స్ అయితే ఎనేబుల్ కాలేదు. అలాగే థర్డ్ ఇన్స్టాల్మెంట్ అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ తీసుకోవాల్సినటువంటి మార్చి రెండు వేల ఇరవై ఐదు చెల్లించాల్సి ఉందన్నమాట. సో సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఇప్పటి వరకు బిల్లు అయితే అరియర్ బిల్స్ ఎనేబుల్ కాలేదు. సో ఈ బిల్లులన్నీ కూడా డీటీఓలు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో కానీ ఇంకా బిల్లులు అయితే సిఎఫ్ఎంఎస్లో అప్డేట్ చేయడానికి ఇంకా ఎనేబుల్ కాలేదు. ఒకవేళ ఈ విధంగా డిఏ పెండింగ్ బకాయిలు ఇలా ప్రభుత్వం పెడుతూ ఉంటే సగటు ఉద్యోగ పెన్షనర్ ఎలా జీవించాలని అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అలాగే ఉద్యోగులు, పెన్షనర్లంతా కూడా ఈ మేరకు తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేశారండి. మరి ప్రభుత్వము కన్సిడర్ చేసి ఈ డిఏడిఆర్ను థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ను కనుక జమ చేసినట్లయితే వారి వారి బేసిక్ పేని బట్టి ఎవరికి ఎంత చెల్లింపులు జరగాలి అనేది ఈ టేబుల్ ద్వారా అయితే మనము క్యాలిక్యులేట్ చేసి చూడవచ్చు అనమాట. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో బేసిక్ పే అయితే ఉంటుంది. అలాగే twelve months total twelve months D A D R amount అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ అంటే మనకు ఇప్పుడు రావాల్సినటువంటి అరియర్ అమౌంట్ ఈ రైట్ సైడ్లో అయితే ఉంటుంది. సో మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో బేసిక్ పేకి twenty five twenty thousand basic ఉన్న వారికి మొత్తం డిఏడిఆర్ అరియర్ అమౌంట్ ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు రావాల్సి ఉంటుంది. కానీ ఈ third instalment arrear amount in రూపీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మాత్రము రెండు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు రావాల్సి ఉంటుంది. సో దీని ఆధారంగా మనకు బేసిక్ పే పెరిగే కొద్దీ ఈ అరియర్ అమౌంట్ అయితే పెరుగుతుంది. ఇక ఇరవై తొమ్మిది వేలు బేసిక్ పే ఉన్న వారికి నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు రావడం జరుగుతుంది. ఇక్కడ ముప్పై మూడు వేల ఎనిమిది వందలు బేసిక్ ఉన్న వారికి నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించవలసి ఉంటుంది. ఇక నలభై వేల నాలుగు వందలు బేసిక్ పే ఉన్న వారికి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అలాగే యాభై వేల రూపాయలు బేసిక్ ఉన్న వారికి ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. సో యాభై ఏడు వేల రెండు వందలు బేసిక్ ఉన్న వారికి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. సో ఈ విధంగా టేబుల్ అయితే చెక్ చేయవచ్చు ఫ్రెండ్స్. సో ఈ ఫార్ములా మీరు కూడా చెక్ చేయవచ్చు. ఎట్లా అంటే క్యాలిక్యులేషన్ ద్వారా మీ basic pay into basic pay అండి, not DA DR కలిపి కాదు, ఉత్త బేసిక్ పే ఇంటూ మూడు పాయింట్ ఆరు నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ చేస్తే మనకు టోటల్ డిఏడిఆర్ అరియర్ అమౌంట్ రావడం జరుగుతుంది అన్నమాట, ఇంటూ ట్వెల్వ్ చేస్తే. సో తర్వాత వచ్చిన అమౌంట్ని మనము బై త్రీ చేసినప్పుడు మనకు రావాల్సినటువంటి present third instalment arrear amount అయితే రావటం జరుగుతుంది. దాని ప్రకారంగా ఈ టేబుల్ అయితే రూపొందించడం జరిగిందనమాట. మరి ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు ఒకటో తేదీని జమ అవుతాయా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఆర్థిక ఆర్థిక శాఖ తొందరగా స్పందించి సీఎం ఆదేశాలు సీఎం గారి ఆదేశాలు తీసుకున్న ఆర్థిక శాఖ వెంటనే స్పందించి ఒకటో తేదీని మార్చి ఒకటిన ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు జమ చేయాలని అయితే ఆశిద్దాము. అలాగే డిఏడిఆర్ అరియర్ అమౌంట్ కూడా వీటితో పాటు జమ కావాలని అయితే కోరుకుందాము. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ డిఏడిఆర్ అరియర్ అమౌంట్ను ప్రభుత్వము చెల్లిస్తుందా, లేదంటే ఈ ఇంతవరకు ఉన్నటువంటి బకాయిల లిస్టులోకే ఈ డిఏడిఆర్ అమౌంట్ కూడా చేరిపోతుందా అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎటువంటి తాజా సమాచారం కోసమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి.
ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మీకు అందిస్తూనే ఉంటాను. సో ఫైనల్గా లక్ష ఎనభై వేల రెండు వందలు బేసిక్ ఉన్న వారికి ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలు రావడం జరుగుతుందన్నమాట. Thank you for watching this video.